హాయ్, అందరికీ నమస్కారం. ఈ మధ్య ఆఫీస్లో వర్క్ ఎక్కువయ్యి ఒక్క లీవ్ అయినా దొరికితే చాలు అనుకున్నాం. కానీ ఆగస్ట్ ఫిఫ్టీన్ వల్ల మూడు రోజులు సెలవు దొరికింది. సర్లే సెలవు దొరికింది కదా అని ఈ లులూ మాల్కి వచ్చాం. వచ్చాక మాల్లోకి వెళ్తుంటే స్టార్టింగ్లోనే ఇండిపెండెన్స్ డే సందర్భంగా హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి. ఇది ఎక్కడా చూడలేదు, చాలా బాగా డెకరేట్ చేశారు. ఇది ఎవరు చేశారు కానీ వాళ్ళ డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్. తర్వాత పైకి వెళ్తుంటే ఒకేసారి ఈ చుట్టుపక్కల అన్నీ చూసి షాక్ అయ్యాం. ఏ మాల్లోనే ఇలా ఫిష్ మార్కెట్ని చూడలేదు. ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. ఇదిగో ఇదే సొరచేప, కాకపోతే చిన్నది. నా పక్కనున్న అంటే నాలుగే నాలుగు ముక్కలు కొట్టి ఇచ్చే చాలు అంటుంది. ఇంకా పచ్చి రొయ్యలు, పీతలు, మెత్తలు అలా చాలా ఉన్నాయండోయ్. ఇదిగో ఇదే పులస, కేజీ రెండు వేలు.
ఇయేమో చెరువు చేపలు. వీటి వెనకాల వెయిటింగ్ చేయక్కర్లేకుండా రెడీగా ముక్కలు కొట్టి నీట్గా ప్యాక్ చేసి పెట్టారు. ఎవరు కావాల్సినవి వాళ్ళు పట్టుకెళ్ళచ్చు. లైవ్లో కొట్టమన్నా కొడతారు. వాటితో పాటు ఎండు చేప, అలాగే మనం రెగ్యులర్గా తినే ఎండు రొయ్యలు, మెత్తలు కూడా ప్యాకింగ్లో అందిస్తున్నారు. చిన్న ఎండు రొయ్యలు ఎనభై గ్రాములు ఎనభై రూపాయలు. అలా ఇంకొంచెం పక్కకు వస్తే మేక మాంసం, మూలుగు దుమ్ములు, బోన్లెస్ కావాలంటే బోన్లెస్, తొడ కావాలంటే తొడ, లివర్లు కావాలంటే లివర్లు, అన్నీ సెపరేట్గా తగిన రేటుతో అమ్ముతున్నారు. ఇవన్నీ ఉన్నాక చికెన్ ఉండదా? కస్టమర్లు సెలెక్ట్ చేసుకోవడానికి డిస్ప్లేలో బోన్లెస్ చికెన్, జాయింట్లు, దమ్ బిర్యానీ పీసులు, అలాగే తందూరి. తందూరి మాత్రం మా కళ్ళ ముందు పది పట్టుకెళ్ళారు. బయట చేసింది కాకుండా మీరే వండుకోవచ్చు అని ఈ ఐడియా భలే ఉంది. ఇంకొంచెం పక్కకు వస్తే ఓడి అమ్మ తినడానికి కూడా రెడీ చేశారు. తందూరి, చీకులు, లివర్లు, చికెన్ పకోడీ, చాలా ఐటమ్స్ ఉన్నాయి. చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఏమైనా తిన్నాక నోరు ఊరికే ఉంటుందా అంటే ఇంకొంచెం పక్కకు వస్తే స్వీట్స్. ఓ రి బాబోయ్, ఇన్ని రకాల స్వీట్స్ ఏందిరా నాయన, ఎప్పుడు ఇలాంటి స్వీట్స్ చూడలేదు, తినలేదు. ఇవి పక్కన పెడితే హెల్త్ కాన్షియస్ కోసం డ్రై ఫ్రూట్స్ నానబెట్టి కస్టమర్స్ పని లేకుండా చేశారు కదా. ఇంకొంచెం పక్కకు వస్తే ఇవన్నీ పచ్చళ్ళు, ఒక ఇరవై రకాల పైనే ఉన్నాయి. ప్యాకింగ్ కావాలంటే ప్యాకింగ్ కూడా ఉంది. ఇవన్నీ చూసి తట్టుకోలేక ఇంకొంచెం పక్కకి వెళ్తే వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఇది ఇంకా మించిపోయి ఉన్నాయి. ఇదే బ్రాక్లీ, అరటి బొంద, అరటి పువ్వు. ఉన్నది సిటీలోనైనా ఊర్లో వంటలు మాత్రం మర్చిపోలేదు. ఇదే ఇదో రకమైన సొరకాయ, ఇంగ్లీష్లో బాటిల్ గడ్డ అంటారు. ఇక్కడ కూడా ఏం తక్కువ లేదు, తక్కువలో తక్కువ ఒక ముప్పై రకాల కూరగాయలు ఉంటాయి. ఇన్ని రకాలు మా ఊరి సంతలో ఎప్పుడూ చూడలేదు. ఇది చైనీస్ క్యాబేజీ, ఇది పొట్టి పనసకాయ, ఫస్ట్ టైం చూస్తున్నా. మా వాడిని చూడరా బాబు అంటే సైంటిస్ట్లే బిహేవ్ చేస్తున్నాడు. ఇది మ్యాంగోస్టైన్ అంట. వాటికి పోటీ అన్నట్టు ఫ్రూట్స్, ఇవి కూడా అంతే, చాలా రకాలు ఉన్నాయి. జాంకాయలు ఉందని చూస్తే అదేదో పిఎస్ పక్కామంట, ఇది కూడా చాలా బాగుంది.
బట్టలు కొందామని జూడియోలోకి వెళ్ళాం. కానీ తీరా ఆలోచిస్తే ఉన్నాయో ఉతుక్కోలేకపోతున్నాం, ఎందుకు వచ్చిన తిప్పలరా అని పైకి వచ్చేసాం. వాడి అమ్మ, ఇలాంటి ఆటలు ఎప్పుడు చిన్నప్పుడు మనల్ని ఆడనివ్వలేదే. ఓరి బాబాయ్, వీడి డెడికేషన్ చూడు, నిలబడి మరి ఆడేస్తున్నాడు. ఈరా ఈరా ఎయ్. ఈ కష్టం పగళ్ళకు కూడా రాకూడదు. వాళ్ళ వాళ్ళు ఎరుపు పోగేస్తే వాళ్ళ మీద పడుతున్నాయి. ఇదేందా ఇదే, ఇది నేను ఎప్పుడు చూడలే. ఈ పిల్లలు లేరు, పెద్దలు లేరు, మొత్తం అందరూ ఆడేస్తున్నారు కదా ఈ కారు మీద. తెగ తిప్పేస్తుంది కారు. చూసారా, పిల్లలందరూ ఆడుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి ఈ గేమింగ్ జోన్ ఎంత బాగుందో. అలాగే మీకు మీరు తినడానికి, అలాగే షాపింగ్ చేయడానికి కూడా ఈ షాపింగ్ మాల్స్ అనేవి చాలా యూజ్ అవుతాయి. కానీ బిల్ అవుతుంది అనుకోండి, తప్పదు మరి. ఈ పిల్ల ఎవరో కానీ ఎంత ఖర్చు మీద గుద్దిందో, దెబ్బకి నైంటీ త్రీ వచ్చేసింది చూడండి. సో ఇది లులూ మాల్. మీలో ఎంతమందికి లులూ మాల్ తెలుసో, ఎంతమంది వెళ్ళారో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.